అందరికీ నమస్కారం. బెల్లాన్ని ఎక్కువగా స్వీటు తయారీలో ఉపయోగిస్తుంటారు. కానీ బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుందన్న విషయానికి మీకు తెలుసా? జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల డబ్బు కొరతను అధిగమించవచ్చట. దీంతో మీ ఉద్యోగం, వ్యాపారంలోని పురోగతితో పాటు గౌరవాన్ని కూడా పొందవచ్చంట. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బెల్లంతో ఈ పరిహారాలు చేస్తే అదృష్టం కలిసొస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం. కాబట్టి ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసి ఒక బెల్లం ముక్క అలాగే రెండు యాలకులను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లు కురిపిస్తుంది. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్ళు తీసుకొని అందులో తులసాకులు వేసి పూజలో ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు మరియు బెల్లంని నైవేద్యంగా పెడితే స్వామి అనుగ్రహంతో పాటు మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. మీకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దాన్ని ఎర్రటి గుడ్డలో వేసి ఒక రూపాయి నాణెమును కూడా వేసి మూటలా కట్టుకోవాలి. దీన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి. ఈ మూటని మీ పూజ గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేసి ధూపం వేయాలి. ఇలా ఐదు రోజులు పూజ చేసి ఈ వస్త్రాన్ని సురక్షితంగా మీరు డబ్బు ఉంచే చోట ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి నువ్వులు, బెల్లం నైవేద్యంగా పెట్టండి. తర్వాత దీనిని మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి సంతోషించి అమ్మవారి కరుణ కటాక్షాలు మీపైన ఉంటాయి. మీరు ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలంటే ఈ పరిహారాన్ని పాటించండి. మంగళవారం రోజు మీ ఇంటి దగ్గర కొంచెం మట్టిని తవ్వి ఒక బెల్లం ముక్కను పాతి పెట్టండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే ఏదైనా భూమి కొనే అవకాశం ఉంటుంది. మీరు గవర్నమెంట్ ఉద్యోగానికి ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలమవుతుంటే ఆదివారం రోజు ఆవుకి బెల్లం ముక్క తినిపించండి. ఇలా చేస్తే త్వరలోనే మీకు ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుంది. సోమవారం రోజున శివాలయం దగ్గరలో ఉన్న పేదవారికి బెల్లంతో చేసిన తీపి పదార్థాలను పుంచి పంచిపెట్టండి.
ఇలా చేస్తే మీకు శివానుగ్రహం లభిస్తుంది. అలాగే వినాయకుడికి గరిక మాల వేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. విద్యార్థులు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఓం సరస్వతీదేవి నమః అని జపం చేసి ఒక బెల్లం ముక్కను తింటే మంచి విద్యా బుద్ధులు జ్ఞానం లభిస్తాయి. మీకు బాగా అప్పులు ఉంటే ఈ పరిహారం చేయండి. ఒక పసుపు గుడ్డను తీసుకొని అందులో ఏడు పసుపు ముద్దలు, చిన్న బెల్లం ముక్కను వేసి కట్టాలి. దీన్ని మీ బీరువాలో ఉంచండి. ఇరవై ఒక్క రోజుల తర్వాత ఈ పసుపు గుడ్డను బయటకు తీసి వీటిలో ఉన్న పసుపు ముద్దను, బెల్లం ముక్కను బయటకు తీసి పారుతున్న నదిలో వేయాలి. ఇలా చేయటం వలన మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి బెల్లం పొడిని ఆహారంగా వేయండి. ఇంట్లో నల్ల చీమలు కనిపించటం శుభసూచకం. పటిక బెల్లం ఇంట్లో ఉంచటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని ప్రజల విశ్వాసం. నిత్య దీపారాధనకు పటిక బెల్లాన్ని దేవుడికి నైవేద్యంగా పెడితే మంచిది. అలాగే మీ ఇంటి తలుపులు, కిటికీల దగ్గర పటిక బెల్లం ముక్కను ఉంచినట్లయితే చెడు శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించవు. నలుపు రంగు వస్త్రంలో పటిక బెల్లంను కట్టి పూజ గదిలో ఉంచితే మంచిది. పటికను ఉపయోగించటం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పటికతో కొన్ని పరిహారాలు చేసుకోవడం వలన మన ఇంట్లో సంతోషాలు వెల్లివిరుస్తాయని వాస్తు నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా ఇంట్లో పటికను ఉంచుకోవడం వలన వాస్తు దోషాలు తొలగిపోయి ఇంట్లో సంపద పెరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మన ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా, ఆర్థిక సమస్యలు వెంటాడినా, అధిక ఒత్తిడికి లోనైనప్పుడు శుక్రవారం పటికను తీసుకొని ఎరుపు రంగు గుడ్డలో కట్టి ప్రధాన ద్వారం ముందు కట్టడం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. దీంతో కుటుంబంలో ఏర్పడిన కలహాలు, గొడవలు, సమస్యలు సైతం తొలగిపోతాయి. లక్ష్మీమాత అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం, ధాన్యం, సుఖ సంతోషాలు కావాలి అంటే గురువారం నాడు ఆవుకి శనగపిండిలో బెల్లం కలిపి తినిపించండి. గోమాతలో సర్వదేవతలు ఉంటారు కాబట్టి గోవుకి బెల్లం తినిపిస్తే సమస్త దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీరు కొత్త ఉద్యోగం కోసం వెతుకుతూ పదే పదే విఫలమైపోతుంటే, లేకపోతే మీ ప్రస్తుతం ఉద్యోగంలో పదోన్నతి పొందాలి అంటే అన్నంలో కొంచెం బెల్లం కలిపి ఆవుకు తినిపించండి. ఇలా చేయటం వలన కొద్ది రోజుల్లోనే మీరు శుభవార్త వింటారు. వివాహ యోగం కోసం గోధుమ పిండిలో కాస్త బెల్లం కలిపి ఆవుకు తినిపించాలి.
ఏడు గురువారాలు ఇలా చేయటం వలన త్వరలో వివాహం అవుతుంది. మీకున్న అప్పులు త్వరగా తీరాలి అంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దానికి చిన్న గుంతలాగా చేసి ప్రమిదలాగా చేయండి. ఈ బెల్లము ప్రమిదలో నెయ్యి వేసి ఏడు ఒత్తులతో రావి చెట్టు దగ్గర బెల్లం దీపం వెలిగించి నమస్కరించండి. ఇలా చేస్తే త్వరలోనే మీ అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే మీకు అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి ప్రతిరోజు కొంచెం బెల్లం తినండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది సాధిస్తారట. ఉద్యోగ వ్యాపారాలలో పురోభివృద్ధి కావాలి అంటే ఆదివారం నాడు పారే నీటిలో బెల్లంని బియ్యంలో కలిపి నీటిలో పోయండి. ఇలా చేయటం వలన సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ కావాలి అంటే ఒక రాగి చెంబులో నీళ్ళని తీసుకొని అందులో బెల్లం ముక్క వేసి బెల్లం కరిగాక ఆ నీటిని ఆదివారం రోజు సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న ప్రదేశానికి ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవుతారు. ఒక గిన్నెలో యాభై గ్రాముల పటిక వేసి ఇంటి పూజ గదిలో పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వలన ఆ ఇంట్లో ఉండే వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఈ వీడియో.